Hi friends, welcome to my channel. ఇక విహారీ కనక మహాలక్ష్మి మెడలో తాళి విప్పబోతూ ఉండగా స్వామీజీ వచ్చి దేవుడి పెళ్లి చేసిన దానిని కాదని అనడానికి మీరెవరు అని అంటూ ఉంటే వెంటనే ఇక ఆ అమ్మాయి జీవితం నాశనం అవ్వకుండా ఉండాలనే సంకల్పంతోనే ఇదంతా చేస్తున్నాను, కానీ మీరు తప్పుగా అపార్థం చేసుకుంటున్నారు స్వామీజీ. నేను ఆ అమ్మాయి జీవితాన్ని నాశనం చేయాలని చూడట్లేదు, తన జీవితాన్ని ముందుకు తీసుకువెళ్ళడానికి మాత్రమే ఆలోచిస్తున్నాను. అయినా ఒక జీవితం బాగుపడుతుంది అంటే నిర్ణయం తీసుకోవడంలో తప్పేముంది అనగానే ఆ నిర్ణయం తీసుకోవడానికి మీరెవరు నేనెవరు, అది దైవ సంకల్పం అని చెప్పి స్వామీజీ అంటూ ఉంటారు. ఇక విహారి కూడా ఏమీ చేసేది లేక సైలెంట్గా ఉండిపోతాడు. వెంటనే ఇక విహారి ఫ్రెండు సత్య వచ్చి ఈ విధంగా అంటూ ఉంటాడు, స్వామీజీ గారు చెప్తుంటే నిజమే అనిపిస్తుంది విహారి, ఒక్కసారి ఆలోచించు అనగానే అవునరా నువ్వు చెప్పేది కూడా నిజమే అనిపిస్తుంది, ఇప్పుడు ఈ నిర్ణయం తీసుకోవడం చాలా పెద్ద తప్పని అనిపిస్తుంది అని చెప్పి విహారి అంటూ ఉండగా వెంటనే స్వామీజీ అక్కడున్న దండలు తీసుకొచ్చి విహారికి అలాగే కనక మహాలక్ష్మికి మళ్ళీ కూడా ఇద్దరిని దండలు మార్పించుకోమని చెప్పడం, ఇద్దరు ఆ దండలతో ఇంటికి రావడం చూసిన సహస్ర, అంబిక, పద్మాక్షి అందరు కూడా షాక్ అయిపోతారు. మరి నిజంగా విహారికి కనక మహాలక్ష్మికి పెళ్లి జరిగిందని ఇంట్లో అందరికీ తెలియబోతుందా? అదే జరిగితే విహారీ కనక మహాలక్ష్మి పరిస్థితి ఏమవుతుంది? నిజంగా ఏం జరుగుతుంది తెలుసుకోవాలి అంటే పూర్తి వీడియోలోకైతే వెళ్ళిపోదాం. పూర్తి వీడియోని చూసే ముందు మొదటిసారిగా నా ఛానల్ని చూస్తున్నట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న గంట సింబల్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. అలా చేయడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అప్డేట్ అనేది మీ వరకు ఈజీగా వచ్చేస్తుంది. ఇక లేట్ చేయకుండా పూర్తి వీడియోలోకైతే వెళ్ళిపోదాం. ఇక కనక మహాలక్ష్మి చాలా ఆందోళన పడుతూ కూర్చుంటుంది కదా పీటల మీద. స్వామీజీ వచ్చి ఈ పెళ్ళి ఎలా మీరు కాదనగలరు, అది దైవ నిర్ణయం అని ఈ విధంగా అంటూ ఆ రోజు కుంకుమార్చన చేయమని చెప్పిన స్వామీజీ కూడా తనే అని చెప్పి విహారికి కనక మహాలక్ష్మి చెప్తుంది. ఆ రోజు నిన్ను గండం నుంచి బయటపడేయడానికి తను 21 రోజు కుంకుమార్చన పూజ చేసి తను నియమ నిష్ఠాలతో ఉపవాసాలు చేసి నీ ప్రాణానికి ఏ హాని లేకుండా నిన్ను బయటపడేలా చేసింది. అలాంటి తన జీవితాన్ని నువ్వు తనని భార్యగా ఒప్పుకోకపోయినా పర్లేదు, కానీ తన మెడలో వేసిన మాంగళ్య బలాన్ని లాక్కోవడానికి నువ్వెవరు అని చెప్పి విహారిని స్వామీజీ గట్టిగానే అరుస్తూ ఉంటారు. ఇకపోతే సహస్ర ఇల్లంతా కూడా వెతుకుతూ ఉంటుంది. ఎక్కడ కూడా అంబిక కనిపించదు. ఇదేంటి అంబిక పిన్ని ఉదయం నుంచి కనిపించట్లేదు, ఎక్కడికి వెళ్ళింది అని ఇల్లంతా కూడా తిరుగుతూ ఉంటుంది. ఈలోపు అంబిక విహారీ వెళుతున్న కార్ రూట్ని మర్చిపోతుంది. కార్ ఇక సైడ్కి వెళ్ళిపోవడంతో ఇదేంటి ఇప్పటి వరకు ఫాలో అవుతూ వచ్చాను, విహారీ కార్ ఎక్కడ కనిపించకుండా వెళ్ళిపోయింది, ఇప్పుడు ఎలా విహారీ జాడ తెలుసుకోవడం అని ఆలోచిస్తూ ఉంటుంది కదా. అప్పటికే సహస్ర విహారికి ఫోన్ చేయటం, విహారీ ఒక వెంచర్ని చూడడానికి వెళ్తున్నానని చెప్పడం జరిగింది కదా. వెంటనే ఇక సహస్ర అంబికకు ఫోన్ చేస్తుంది. ఆ సహస్ర చెప్పు అనగానే, ఏంటి పిన్ని ఎక్కడికి వెళ్ళావు, ఇంట్లో ఎక్కడా కనిపించట్లేదు అనగానే, కొంచెం పనుండి బయటకు వచ్చాను, అదే విహారీ బయటకు వెళ్ళాడు, ఇంత ఉదయాన్నే ఎక్కడికి వెళ్ళాడు అని చెప్తే ఆలోచించలేదు, కానీ నేను ఇంట్లో నుంచి బయటకు వచ్చిన వెంటనే ఫోన్ చేసి ఎక్కడికి వెళ్ళావని చెప్పి అడుగుతున్నావా అని అడగగానే, అయ్యో పిన్ని ఎందుకు అలా తప్పుగా అపార్థం చేసుకుంటావు, నేను అనేది అది కాదు, అయినా బావని అలా వెళ్తున్న ప్రతిసారి ఎక్కడికి ఎక్కడికి అని చెప్పి అడగడం అంత మంచిది కాదు కదా అయినా అని అంటూ ఉంటే, నీకు అవసరం లేకపోయినా విహారీ ఎక్కడికి వెళ్ళాడో కనుక్కోవాలని నేను బయలుదేరాను. విహారీ ఇంత ఉదయాన్నే ఎక్కడికి వెళ్ళాడు అంటే నీకు డౌట్ రాకపోవచ్చు, ఖచ్చితంగా నేను ఎక్కడికి వెళ్ళాడో కనుక్కొని తీరుతాను, అందుకే బయలుదేరాను అనగానే, అయ్యో పిన్ని నీకంత శ్రమ ఎందుకు, ఇందాక బావ ఆ గుడివైపు ఉన్న వెంచర్ని చూడడానికి వెళ్తున్నానని చెప్పాడు అనగానే, ఇటువైపు వెంచర్ ఎక్కడుంది అని చెప్పి అంబిక అనుకుంటూ ఉంటుంది. ఏది ఏమైనా సరే వెంచర్ని చూడడానికి వెళ్ళాడా ఇంకెక్కడికైనా వెళ్ళాడా, ఖచ్చితంగా విహారీ ఎక్కడికి వెళ్ళాడో నేను కనుక్కొని తీరుతాను అని చెప్పి అంబిక ఇక బయలుదేరుతుంది కదా. వెంటనే సహస్ర, పిన్ని నీతో చాలా మాట్లాడాలి, త్వరగా వచ్చేసే అనగానే, సరే సహస్ర వస్తాను అని చెప్పి అంటూ ఉంటే ఖచ్చితంగా రావాలి, అయినా నేను ఇప్పుడు ఎందుకు అనగానే, ఈవెంట్కి సంబంధించిన మేనేజర్ వచ్చారు, మనం ఏ విధంగానైనా సరే అన్నీ మనం దగ్గరుండి చూసుకొని మ్యారేజ్కి సంబంధించిన ఏర్పాట్లన్నీ కూడా చూసుకోవాలి కదా పిన్ని, నువ్వు నేను ఇద్దరం కలిసి అన్నీ సెలెక్ట్ చేయాలి, త్వరగా వచ్చే అనగానే సరే వస్తున్నాను అని చెప్పి ఈ విధంగా అంబిక అనుకుంటూ ఉంటుంది. వెంటనే ఇక కార్ డ్రైవ్ చేస్తూ ఇంత దూరం వచ్చాక విహారీ ఎక్కడికి వెళ్ళాడు అని కనుక్కోకుండా వదిలిపెడితే సమస్య లేదు, ఈరోజు విహారీ అంటూ ఎలాగైనా చూడాల్సిందే, ఎక్కడికి వెళ్ళాడో ఖచ్చితంగా కనిపెట్టాల్సిందే అని చెప్పి అంబిక అయితే బయలుదేరుతుంది కదా. ఈలోపు గుడిలో స్వామీజీ గారు మాత్రం గట్టి గట్టిగా విహారీ మీద కేకలు వేస్తూ ఉంటారు. ఇంత చెప్పినా వినకుండా ఆ తన మెడలో నువ్వు మాంగళ్యాన్ని తీయాలని చూస్తే మాత్రం ఖచ్చితంగా నీ ప్రాణానికే ప్రమాదం అని అనగానే విహారీ షాక్ అయిపోతాడు. స్వామీజీ ఇక అక్కడున్న దండలను తీసుకొచ్చి విహారీ చేతికిచ్చి, నువ్వు భార్యగా ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా ఈ జీవితానికి తనే నీకు భాగస్వామి అని చెప్పి విహారీ చేతిలో ఉన్న దండని కనక మహాలక్ష్మి మెడలో వేయమంటారు స్వామీజీ.
వెంటనే ఇక కనక మహాలక్ష్మి చేతిలో కూడా దండ పెడతారు. కనక మహాలక్ష్మి విహారీ వైపు చూస్తూ ఉంటుంది. విహారీ అలాగే కనక మహాలక్ష్మి ఇద్దరు కూడా ఎదురెదురుగా నించుంటారు. ఇక వెంటనే విహారీ ఫ్రెండ్ సత్య కూడా ఈ విధంగా అంటూ ఉంటారు, స్వామీజీ గారు చెప్పే దాంట్లో నిజం ఉందని అనిపిస్తుంది విహారీ. ఇప్పటి వరకు కనక మహాలక్ష్మికి న్యాయం చేయాలని నువ్వు అనుకున్నావు, కానీ స్వామీజీ గారు చెప్పిన దాన్ని బట్టి తను నీ జీవిత భాగస్వామి అని అనిపిస్తుంది. ఏది అయినా అనుకున్నా అనుకోకపోయినా నువ్వు లక్ష్మి మెడలో మూడు ముళ్ళు వేశావు కదా, తనని భార్యగా అంగీకరించక తప్పదేమోరా అని అంటూ ఉంటే అది ఎలా కుదురుతుంది సత్య, నేను లక్ష్మి మెడలో మూడు ముళ్ళు వేయకముందే సహస్రని పెళ్లి చేసుకుంటానని రెండు కుటుంబాల మధ్య ఏర్పడిన దూరాన్ని ఇక దగ్గర చేస్తానని చెప్పి అందరికీ కూడా మాట ఇచ్చాను, ఆ మాటని తప్పమంటావా అని అంటూ ఉంటే మరి లక్ష్మి మెడలో మూడు ముళ్ళు వేశావు, కానీ నువ్వు పెళ్లి కొడుకువి కాకపోయినా లక్ష్మి మెడలో ఆ రోజు తాళి కట్టకుండా నిజం చెప్పాల్సింది, కానీ నువ్వు నిజం చెప్పకుండా ఆ రోజు లక్ష్మి మెడలో మూడు ముళ్ళు వేసి వాళ్ళ తల్లిదండ్రుల ముందు అల్లుడుగా నించున్నావు. వాళ్ళు ప్రతిదీ కూడా నిన్నే కొడుకుగా అనుకుని అన్నీ చెప్తున్నారని అంటున్నావు. ఇప్పుడు లక్ష్మికి నువ్వు మెడలో తాళిని తీసి తనకి ఒక దారిని చేస్తానని అంటుంటే స్వామీజీ గారు ఏం చెప్తున్నారో విన్నావు కదా, అయినా ఇది నీకు కరెక్ట్ అని అనిపిస్తుందా విహారీ అనగానే అదే నాకు కూడా అర్థం కావట్లేదు సత్య అని చెప్పి అంటూ ఉంటే స్వామీజీ గారు మాత్రం విహారికి లక్ష్మికి ఇద్దరికి కూడా దండలు మార్పిస్తారు. లక్ష్మి విహారీ గారికి విహారీ గారు నన్ను క్షమించండి అని చెప్పి క్షమాపణ కోరుతూ ఉంటే నువ్వు మాత్రం ఏం చేస్తావు లక్ష్మి, అయినా నేను నిన్ను బాధ పెట్టాను, ఆ రోజు నీ మెడలో తాళి కట్టడమే నేను చేసిన పెద్ద తప్పు, నీకు ఒక జీవితాన్ని ఇస్తానని నీ మెడలో తాళి కట్టలేదు, కానీ ఆ రోజు నీ తండ్రి ప్రాణాన్ని కాపాడడానికి నేను నీ మెడలో తాళి కట్టాను, కానీ దాని నుంచి బయటకు రావడానికి నేను ఎంత ఇబ్బంది పడుతున్నానో నాకే తెలుసు. ఇటు సహస్రని పెళ్లి చేసుకుంటానని మాట ఇచ్చాను, ఇటు నీ మెడలో ఉన్న తాళిని తీసి నీకు ఒక జీవితం ఇవ్వాలని అనుకుంటున్నాను. నీకు దారి చూపించకుండా సహస్రని పెళ్లి చేసుకొని నేను మాత్రం సంతోషంగా ఎలా ఉండగలనని చెప్పి అంటూ ఉంటే అప్పుడే అంబిక గుడి దగ్గరకు వస్తుంది. విహారీ గుడికి కానీ వచ్చాడా, ఒకసారి వెళ్ళి చూద్దామని చెప్పి విహారిని అలాగే కనక మహాలక్ష్మిని మరి అంబిక గుడిలో చూడబోతుందా?